నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. కృష్ణ నామమానందం, కృష్ణ రూపమానందం, కృష్ణ శబ్దమానందం. అసలు ఆనందానికి పర్యాయ పదం కృష్ణుడు. మన జీవితాన్ని కృష్ణుడు నడిపించాలి అని అంటే కృష్ణుడిని మనసఖుణ్ణి చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి మరి? కృష్ణుడి గురించి, కృష్ణ తత్వం గురించి మరొక్కసారి మనందరికీ వివరించడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ఇస్కాన్ ఆర్గనైజేషన్ నుంచి శ్రీ pranavananda das Prabhuji గారు. మాట్లాడదాం. నమస్తే ప్రభుజీ.
నమస్కారం అండి. ఎలా ఉన్నారు?
<laughs> నేను బాగున్నాను ప్రభుజీ, మీరు ఎలా ఉన్నారు?
భగవంతుడి దయ బాగున్నాం.
<laughs> దేశ విదేశాల్లో కూడా స్వామి యొక్క తత్వాన్ని బోధించే ప్రక్రియలో చాలా విజయవంతంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎలా సాగుతోంది జర్నీ?
భగవంతు అనుగ్రహం వల్ల మంచి ప్రోగ్రామ్స్ చేయగలిగాం. చాలా మంది కలవగలిగాం మంచి భక్తులని. తర్వాత ఎన్నో ప్రదేశాలని ఎక్కడైతే ప్రభుపాదుల వారు సాక్షాత్తుగా విగ్రహ ప్రతిష్ఠ చేశారో అటువంటి 2 ఆలయాలని దర్శించగలిగాం.
దర్శించారు.
తర్వాత కొత్త కల్చర్స్ ఏంటి? ఏంటి విశేషాలు? అక్కడి నుంచి మనం ఏం నేర్చుకోవాలి? మన భారతదేశం ఎక్కడికెళ్ళినా సరే మన దేశం ఎంత గొప్పది అనే విషయం అయితే మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట.
బయటికి వెళ్ళినప్పుడు మరీ ప్రత్యేకంగా తెలుస్తుంది.
కాబట్టి అలా నడుస్తూ ఉంది భగవంతుడి యొక్క సేవలో.
ప్రభుజీ, ఇప్పుడు ఇంకా అంటే దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రవాసాంధ్రులు చాలా వైభవంగా జరుపుకుంటున్నారు. మొన్న రామ నవమిని అయితే చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ భారతదేశంలో ఎంత వైభవంగా జరిగిందో అటు అమెరికాలో కానీ ఆస్ట్రేలియాలో కానీ ఇట్లా రకరకాల ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా చాలా బాగా జరిగింది. దీనికి సోషల్ మీడియా ఒక పెద్ద ప్లాట్ఫామ్ అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే వాస్ట్ గా పెరగటం ఒకటి, చాలా నాలెడ్జ్ ని పంచడం ఒకటి. Will you agree with me?
Yeah! Right, wrong 2 పంచుతున్నాయి.
Wrong కూడా ఉందా?
<laughs> కరెక్ట్.
How we use it అనేది కదా.
కాబట్టి మనము మంచి మార్గాన్ని చూపించగలిగితే జనాలు చూడ్డానికి రెడీగా ఉన్నారు.
ఎస్
మనం మంచిది చూపిస్తే చూపిస్తారు. చెడుని చూసినా చూపిస్తారు.
ఎస్
కాబట్టి మనం కానీ మంచిగా మీరన్నట్టుగా రామనవమి మేము ఆస్ట్రేలియాలో పెర్త్‌లో ఉన్నప్పుడు రామ కళ్యాణ ఉత్సవానికి మేము వెళ్ళిందనమాట. ఎంతో వైభవంగా అన్నీ జరిగాయి. ఒకటే ఏంటంటే మేళాన్ని స్పీకర్‌లో పెట్టారు అంతే. అంతే తేడా.
<laughs> మేళాన్ని తీసుకెళ్ళలేదు.
మిగతావన్నీ సేమ్ అంతే.
ఓకే.
కాబట్టి అక్కడున్న సదుపాయాలలో ప్రకారంగా అందరూ బ్రహ్మాండంగా రాముడిని ఆరాధన చేస్తున్నారు. మేము మోస్ట్ ఆఫ్ the classes ఆస్ట్రేలియాలో ఇచ్చింది కూడా రామాయణం పైనే.
ఓ అద్భుతం.
So most of this journey was intertwined with Lord Ramachandra.
<laughs> వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధగా చాలా వైదిక పరమైన దుస్తులు ధరించి వాళ్ళు కూర్చుని వినే విధానాన్ని చూస్తేనే అర్థమవుతోంది రాముడు పట్ల వాళ్ళకు ఉన్నటువంటి భక్తి నిష్టలు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మీకేమనిపించింది అక్కడ ఉన్నటువంటి ప్రవాసాంధ్రులు ఎలా ఉన్నారు?
తప్పకుండా అక్కడుండే ప్రవాసాంధ్రులు కాదు, అక్కడుండే ఆస్ట్రేలియన్స్ కూడా ఎంతో నిష్ఠగా అసలు ఏంటి ధర్మం గురించి, భగవంతుడి గురించి తెలుసుకోవడానికి ఎంత రెడీగా ఉన్నారు.
ఓ
మేము ఒక టాక్సీ డ్రైవర్‌తో మాట్లాడుతున్నాం అనమాట. ఆయన పేరు మార్క్, మెల్బోర్న్‌లో. అయితే ఆయన చెప్తున్నారనమాట, నేను ఇప్పుడు మనకంటే ఈ కాషాయ వస్త్రాన్ని చూస్తే సాధువు అని తెలుస్తుంది.
అవును. అవును.
వాళ్ళు మేము అక్కడ ఆయన వెహికల్‌లో కూర్చోంగానే "you seem to be a spiritual man" అని అన్నాడు.
<laughs>
తర్వాత అయితే "how can I serve you" అని అంటే ఆయన చెప్తున్నాడనమాట. నా జీవితంలో ఇలా అయిపోయింది. నేను ఈ కష్టాలలో ఉన్నా. నేను మానసికంగా ఏదో ఒకటి తెలుసుకోవాలనుకుంటున్నా. నాకు ఈ కష్టాలలో నాకు అనిపించింది ఒక ఆధ్యాత్మిక మార్గం నాకుంటే నేను ఈ కష్టం నాకు తెలియదేమో అనే భావన నాకుంది అనంటే నేను ఆయనకి ఫిలాసఫీ చెప్పి టెంపుల్‌కి పిలిచి టెంపుల్‌కొచ్చాడు.
వావ్.
ఎంతో ఆనందంగా ఉన్నాడనమాట. సో, కేవలం ప్రవాస ఆంధ్రులే కాదు, మిగతా వాళ్ళందరూ కూడా they are all very open.
ఆంధ్రులే కాదు.
ఇంకా మన వాళ్ళు ఎన్ఆర్ఐస్ అని అంటారు కదా! మన చెప్పే భాషలో. వాళ్ళైతే ఎంత చక్కగా ఒక చిన్న పిల్లవాడు నా దగ్గరకొచ్చాడు పర్త్‌లో. వచ్చి మీరు భగవంతుడి గురించి చెప్పారు. చాలా బాగుంది. ఇంకా భగవంతుడి గురించి తెలుసుకోవాలంటే నేనేం చెయ్యాలి? అని అడుగుతున్నాడనమాట.
<laughs> ఓ బుల్లి ధ్రువుడు.
అయితే నేను చెప్పాను. చిన్న పిల్లవాడండి.
<laughs>
ఎంత ఎంత ముచ్చటేసిందో మాకలా. చాలా మందిని కలుసుకున్నాం. అక్కడ ఉండే వాళ్ళకి ఈ సాంప్రదాయం పట్ల నిష్ట, మన కల్చర్‌ని సంరక్షించాలి అనే ఒక తపన, ఇవన్నీ చూస్తే చాలా సంతోషమేసింది.
Beautiful, beautiful. నిజంగా సనాతన ధర్మంలో పుట్టడం అనేది ఒక అదృష్టం. టేక్ it for granted లాగా కాకుండా దాన్ని అనుసరించటం అనేది అది భగవత్ కృప. ఇందులో పుట్టడం మనం అనుసరించాలి. <laughs> బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ ప్రభుజీ. ఇక కొంతమంది అంటూ ఉంటారు, దేవుడు అనేవాడు అసలు ఉన్నాడా, కనపడతాడా అని అడిగితే ఒకే ఒక ఆన్సర్, ప్రతిరోజు తూర్పున ఉదయిస్తున్నాడు, ప్రత్యక్షంగా కనిపిస్తున్నాడు, సకల చరాచర సృష్టిని పోషిస్తున్నాడు, ఇంకా అంతకు మించిన దైవం ఎలా చెప్పచ్చు సూర్యుడి రూపంలో. మరి సూర్యుడిని ఖచ్చితంగా ఆయనకి కృతజ్ఞతని ఆవిష్కరించడం అనేది మన మినిమం, అది మినిమం ధర్మం కాబట్టి ఖచ్చితంగా ఆవిష్కరించాలి. అయితే ఉపనయన సంస్కారం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సంధ్యావందనం అనేది చెయ్యాలి. మరి ఈ సంస్కారం లేని వాళ్ళు సూర్యుడికి ఎలా కృతజ్ఞతని ఆవిష్కరించవచ్చు ప్రభుజీ?
మనకి భగవంతుడి యొక్క 2 నేత్రములు సూర్యుడు, చంద్రుడుగా చెప్తారనమాట. అయితే మనము భగవంతుడిని సూర్యుడి లోపల సూర్యమండల మధ్యవర్తి అని అంటారు. ఆయన మధ్యలో ఉండే స్వామిని మనం ఆరాధన చేస్తాం. ఆ పరమాత్మ సూర్యమండలంలో ఉన్న వ్యక్తిని ఆయనని మనం ఆరాధన చేస్తాం అనమాట.
ఉన్నారు.
మనకి భగవంతుడి యొక్క వివిధ శక్తులు ఇప్పుడు చూడండి, భగవంతుడు మనకి వెలుగునిచ్చారు, భగవంతుడు మనకి నీటినిచ్చారు, భగవంతుడు మనకి నేలనిచ్చాడు, భగవంతుడు మనకి పీల్చుకోవడానికి గాలినిచ్చాడు. కానీ ఎప్పుడు ట్యాక్స్ అడగలేదు.
<laughs>
కానీ అదే నీటిని మన ఇంటి దగ్గర వరకు తీసుకెళ్తే వాటర్ బిల్ కట్టాలి.
కట
అదే ఎలక్ట్రిసిటీ మన ఇంటి వరకు వస్తే ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టాలి. అదే ల్యాండ్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే డబ్బులు కట్టాలి. ఎంత విశేషం చెప్పండి.
బోల్డ్ అండి.
కాబట్టి ఎవరు ఏమి అడగలేదు కదా అని మనం చేయకుండా ఉండకూడదు. మీరు అన్నారు కదా, కరెక్ట్ వర్డ్ యూజ్ చేశారు ఆయన. మీరు ఏంటి అని అంటే గ్రాటిట్యూడ్ తెలపాలి అని. అది బేసిక్ మినిమం.
బేసిక్.
మేము మలేషియాలో ఉన్నప్పుడు ఎయిర్‌పోర్ట్‌లో కూర్చున్నాం అనమాట. అయితే ఒక చిన్న పిల్లవాడు మా పక్కనొచ్చి కూర్చున్నాడు. ఒక ఆస్ట్రేలియన్. అయితే వాళ్ళ నాన్నగారు కొద్దిసేపు అయ్యాక వచ్చారనమాట. అయితే నేనున్నాను. ఇక్కడ వాళ్ళ పిల్లవాడొచ్చి కూర్చున్నాడు. మధ్యలో ప్లేస్ లేదు. అయితే వాళ్ళ నాన్న నించొని మాట్లాడుతున్నాడు. సరేలే వాళ్ళ నాన్నని కూర్చొనివ్వచ్చు కదా అని నేను లేసి దూరంగా ఎళ్లి కూర్చున్నాను. ఈ పిల్లవాడు నా దగ్గర వరకొచ్చి "I am really grateful to you. I appreciate it" అని చెప్పి వెళ్ళాడనమాట. నేనేదో సటిల్‌గా దూరంగా వెళ్లి కూర్చున్న వాళ్ళ నాన్న కూర్చోవాలని. కానీ దాన్ని రికగ్నైజ్ చేసి మన దగ్గరకొచ్చి ఒక గ్రాటిట్యూడ్ చెప్పినప్పుడు ఎంతో మంచిగా అనిపించిందనమాట.
ఆ బ్రాటప్ బాగుంది అని ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి.
కాబట్టి మనం ఏదైనా మనకెవరైనా ఇస్తున్నారు అనంటే thank you చెప్పటం అనేది బేసిక్ మినిమమ్. అది కూడా చేయకపోయిందనుకోండి ఇంకా వాడిని మనిషి అని చెప్పలేము.
ఇంకెందుకు ఈ జీవితం? యా యా
కాబట్టి మనం చూసే ప్రకృతికి ఒక గ్రాటిట్యూడ్ తెలుపుకోవటం, భగవంతుడికి ఇన్ని మనకిచ్చిన భగవంతుడికి గ్రాటిట్యూడ్ తెలుపుకోవటం, అందులో ఒక సనాతన ధర్మంలో ఒక మెయిన్ ఫార్మ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ చెప్పుకోవటం అనేది ఏంటంటే సంధ్యావందనము అని మీరన్నారు. ఇప్పుడు ఉపనయన సంస్కారం మేము తప్పకుండా 3 పూట్ల సంధ్యావందన గాయత్రి అనుష్ఠానం చేస్తాం.
మీరు చేస్తారు.
తప్పకుండా.
సన్యాసాశ్రమంలో ఉన్నప్పటికీ ఖచ్చితంగా చేయాలి.
తప్పకుండా చేయాలి. ఇది మా వైష్ణవ సాంప్రదాయానికి నియమం. ఎవరైనా సరే ఆ కట్టుబాట్లు అంటే ఆచరించి చూపించటం.
చూపించాలి. రాముడు కూడా అదే చేశాడు.
కాబట్టి మనము ఎవరు కూడా ధర్మానికి అవతల ఉన్నవాళ్ళు కాదు. అందరూ కూడా ధర్మం లోపలే ఉండాలి అని చూపిస్తా.
లోబడి ఉన్నారు. లోబడి.
అందుకే శిఖ ధరించటం కానీ, యజ్ఞోపవీతాన్ని వేసుకోవటం కానీ, సంధ్యావందనాదులు, గాయత్రి అనుష్ఠానాలు అందరికి కూడా చేయాలి అని ఆ ధర్మం మనకి చెప్తుందనమాట. అయితే ఇప్పుడు ఒకవేళ ఎవరికైనా లేదు అని అనుకుంటే వాళ్ళేం చేయగలుగుతారు అనంటే గ్రాటిట్యూడ్ హ్యాస్ నో లాంగ్వేజ్. ఒకళ్ళు గ్రాటిట్యూడ్ ఏదో మంత్రాలు చదువుతూ, గాయత్రి చెప్తూ, అర్ఘ్యం ఇస్తూ చేయొచ్చు. ఇంకొకళ్ళు కేవలం వచ్చి ప్రేమతో నమస్కారంతో చేయొచ్చు. భావన ప్రధానం. లేదు నాకు అదే కావాలి అని మనం అనాల్సిన అవసరం లేదండి.
కరెక్ట్.
నీకు గ్రాటిట్యూడ్ తెలుపుకోవటం ముఖ్యమా అన్నప్పుడు అది ఏ విధంగానైనా తెలుపుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒక అమ్మ పుట్టినరోజు అని అనుకోండి, హస్బెండ్ ఒక వాళ్ళ వైఫ్ పుట్టినరోజుకి హస్బెండ్ ఒక కాంప్లికేటెడ్, ఒక సొఫిస్టికేటెడ్ కస్టమైజ్డ్ గిఫ్ట్ ఇవ్వచ్చు. కానీ అదే చిన్న పిల్లవాడు వాళ్ళ ఇంట్లో ఉండే గార్డెన్‌లో పెరిగే రోజా పువ్వునే తెంపి ఇచ్చేసిందనుకోండి, అమ్మ ఎవరిని చూసి సంతోషపడుతుంది చెప్పండి?
<laughs> ఓకే. <laughs>
కనీసం మా పిల్లవాడు అలా ఆలోచించాడు నా కోసం అనేదే కదండీ. ప్రేమ ముఖ్యం కదా! కాబట్టి we need not be very stringent about అరే! నాకు లేదు కాబట్టి నేనేం చేయలేను కాదు. Everybody has equal opportunities. కాబట్టి మనం భగవత్ ప్రీత్యర్థం ఎందుకు సంధ్యావందనం చేస్తాము అనంటే భగవత్ ప్రీత్యర్థం, స్వామిని ప్రీత్యర్థం, ఆయన యొక్క ఆజ్ఞయ, భగవద్ ఆజ్ఞయ అని అంటారు. ఆయన ఆజ్ఞ ఉంది, ఆయన ప్రీత్యర్థం మనం ఆ సంధ్యావందనం చేస్తున్నాం. సంధ్యావందన అది సాంప్రదాయం లేని వాళ్ళు ఏం చేయాలి అని అంటే సూర్యుడి దగ్గరకు వచ్చి చక్కగా నమస్కారం చేసుకొని చక్కగా ఒక చెంబులో నీళ్లు తీసుకొని అర్ఘ్యంగా వదిలి ఒక పుష్పాన్ని భగవంతుడికి సమర్పణ చేసి సూర్యమండలంలో మధ్యలో ఉండే నారాయణుడికి మనం సమర్పణ చేస్తున్నాము అనే భావన మనకు ఉండగలిగితే అది, ఎందుకంటే భావగ్రాహి జనార్దన అని అంటారు, మంత్రగ్రాహి జనార్దన కాదు, ఆయన అర్ఘగ్రాహి జనార్దన కాదు.
అంతకు మించిన <laughs>
ఇప్పుడు సూర్యుడికి మనం ఇచ్చే చెంబులో నీళ్లు కావాలా అండి? మొత్తం ఎక్కడున్నా నీళ్లు ఉన్నాయి, కానీ తీసుకోగలుగుతారు.
ఆయన అబ్జర్వ్ కూడా చేసుకోగలడు.
కానీ మనము చేయాల్సింది ఏంటి అంటే ఆ ప్రేమను, ఒక గ్రాటిట్యూడ్, మీరు అన్నట్టుగా కరెక్ట్గా.
<laughs> Thank you Prabhuji, చాలా అద్భుతంగా మీ సమయాన్ని మాకు ఇచ్చి ఎన్నో మంచి మంచి విషయాల్ని మాకు తెలియజేశారు. మరొక్కసారి కృతజ్ఞతలు ప్రభుజీ. మీరు ఎప్పుడున్నా ఇలాగే మాకు సమయం ఇవ్వాలని మరొక్కసారి మీకు మనవి చేస్తూ <laughs> కృతజ్ఞతలు ప్రభుజీ. నమస్తే.
హరే కృష్ణ, నమస్కారం.
నమస్తే.